Welcome to Siti Daily News. Mancherial జిల్లా లక్షెట్టిపేట మున్సిపాలిటీలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల ఆవరణలో ఉన్న ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో ఆదివారం ఉదయం అగ్ని ప్రమాదం సంభవించింది. షార్ట్ సర్క్యూట్ వల్ల ఈ ప్రమాదం జరిగినట్లు లక్షెట్టిపేట ఎస్ఐ ఎస్ లక్ష్మణ్ తెలిపారు. ఈరోజు ఆదివారం సెలవు దినం కావడంతో పెను ప్రమాదం తప్పిందని అన్నారు. స్థానికంగా అగ్నిమాపక శకటం లేకపోవడంతో మంటలు ఆర్పేందుకు అవకాశం కూడా లేకపో లేకుండా పోయిందని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పాఠశాల భవనంలో ఉన్న ఫర్నిచర్ పూర్తిగా అగ్నికి ఆహుతి కాగా, పాఠశాల భవనం చుట్టూ నివాస గృహాలు ఉండటంతో ప్రజలు భయాందోళనకు గురయ్యారు. స్థానిక పోలీసులు సకాలంలో స్పందించి ధర్మపురి, జన్నారం మరియు మంచిర్యాల అగ్నిమాపక సిబ్బందికి సమాచారం ఇవ్వడంతో వారు సకాలంలో సంఘటన స్థలానికి చేరుకొని మంటలను అదుపులోకి తీసుకోవడంతో పెను ప్రమాదం తప్పింది. ఇప్పటికైనా అధికారులు, నాయకులు స్పందించి లక్షెట్టిపేట పట్టణంలో ఒక అగ్నిమాపక కేంద్రాన్ని ఏర్పాటు చేయాలని ప్రజలు విజ్ఞప్తి చేస్తున్నారు.
వేసిన చావు అక్కడి నుంచి మా కాడ లేదు.
పది గంటలకు లక్షెట్టిపేట గౌట్ కాలేజ్లో తీవ్రమైన మంటలు తో గౌట్ కాలేజ్ కాలిపోతుంది. కానీ మన లక్షెట్టిపేట నియోజకవర్గం అయింది, వెళ్ళిపోయింది. కానీ లక్షెట్టిపేటకు ఒక ఫైర్ ఇంజన్ కూడా రాలేదు. కొట్టుకుంటారు, తిట్టుకుంటారు, ఏం లేదు. ఇల్లు కాలిన వాళ్ళే ఫైర్ ఇంజన్ వస్తాయి. ఇక్కడ పట్టించుకునే నాదుడే లేడు. అదే పిల్లలు ఇలా చదువుకునే పిల్లలు ఇలా ఉంటే వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉంటుండే? ఘోర తీవ్రమైన గం- మంటలు రెండు గంటల నుంచి నడుస్తుంది. రెస్పాన్స్.
మన ప్రభుత్వ జూనియర్ కళాశాల ఆవరణంలోని ఉన్నత పాఠశాలలో ఫైర్ యాక్సిడెంట్ అంటే ఫైర్ the- మంటలు ఉన్నాయని తెలియజేయడం నాకు తెలియతోని ఇక్కడికి వెంటనే రావడం జరిగింది. నేను మా సిబ్బందితో జరగ రావడం జరిగింది. ఇక్కడ మంటలు పెద్ద ఎత్తున ఉన్నందున మేము మంచిర్యాల, జన్నారం, ధర్మ ధర్మపురి ఫైర్ స్టేషన్లకు ఫోన్ చేసి వాళ్ళని తొందరలో రప్పించి వాళ్ళు రావడంతోనే మొత్తం మంటలు అదుపు చేయడం జరిగింది. ఈ మంటలు ఎలా వచ్చినాయని దర్యాప్తు చేస్తున్నాము. ఇప్పుడైతే ప్రస్తుతం చెక్ చేస్తున్నాము. మంటలు ఆరు ఆరిపోగానే ఒకసారి చెక్ చేసి దాన్ని బట్టి ఫర్దర్గా యాక్షన్ తీసుకుంటాం.